ఓం అస్మద్గురుభ్యో నమః. లక్ష్మీనాథసమారంభాం నాథయామునమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరాం. యో వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. ప్రియ భగవద్బంధులు నమస్కారం. ఈరోజు మనం కేశవనామంలోని ఇరవై నాలుగు కేశవ చతుర్వింశ నామాల్లోని రెండవ నామైన నారాయణ అనే పదానికి అర్థానుసంధానం చేసుకోబోతున్నాం. రెండు నారాయణ నారాయణాయ నమః. ఓం నారాయణకి నమస్కారం. నరస్యేదం నారం నారం అపురయతి నారాయణ అని ఉత్పత్తి. నరునికి సంబంధించినది నారం. నారముకు శరీరమును పొందినవాడు కావున నారాయణుడు. అనగా విష్ణువునికి అవతారములు చాలా కలవు. ఆ అవతారంలో నరుని యొక్క మనుజుని యొక్క శరీరము ధరించిన వాడు కావున నారాయణ అని పేరు సార్థకం. మత్స్య కూర్మ అవతారాల్లో మత్స్యాది శరీరం ధరించడం చేత మత్స్యావతారం, కూర్మావతారముగా అత్యాదిగా పేరు విష్ణువుని కలిగినవి. ఇట నరి నరుని శరీరాన్ని ధరించి క్రిందికి దిగి వచ్చటం వలన ఇతనికి నారాయణుడు అని పేరు కలిగినది. రెండు ఆపో నరా ఇది ప్రోక్త ఆపో వై నరసమహం అయనం తస్య దాహ ప్రోక్తాః తేన నారాయణః స్మృతః. వనస్పతి ఉదకములకు నారములని పేరు. నరుని వలన ఉదకాలు ఉదయించినవి. అట్టి ఉదకములను నివాస స్థానముగా విష్ణువునకు చెప్పబడ్డాయి. ఆ కారణంగా ఇతనికి నారాయణుడని పేరు ప్రసిద్ధమైంది. మూడు నృణాం సమూహ మానవ సమూహానికి అయిన స్థానం ఉనికైన వాడు కావున నారాయణుడు లేదా నరసమూహం నివాసము కలవాడని చెప్పవచ్చు. నాలుగు రాశబ్దా అయంతే నిర్గచ్చంతే యస్మాత్ పరాయణ రాయణాన్యః ఆరాయణ ఆరాయణ న భవతి ఇతి నారాయణ. అనగా ఎవని వల్ల శబ్దములు బయలు వెళుచున్నవో అతడు రాయణుడు. రాయణుడు కానివాడు అరాయణుడు. అరాయణుడు కానివాడు నారాయణ. శబ్దగమ్యుడు, వేల శబ్దాల చేత త్రోయబడేవాడు, వేల శబ్ద ప్రతిపాద్యుడని ఫలితార్థం. ఐదు నర ఆత్మా తతో జాతాన్యాకాశాది నారాయణ కార్యాణి తాని కార్యాణి అయం కారణాత్మన వ్యాప్నోతి అతస్య తాన్వయ నమస్యేతి నారాయణాని. విష్ణుపురాణ భా యాభై తొమ్మిది వచ్చిన. నరుడనగా ఆత్మ నుండి పుట్టినవి ఆకాశాది కార్యములు. ఆ కార్యములను ఇతడు కారణాత్మన వ్యాపించిన వాడు కావున నారాయణుడు అయిన వాడనగా మనం జన్మించుటకు పంచమహాభూతాలు కారణం. ఆ కారణానికి కారణం నారాయణ కావున మహా కారణ కారణం పరబ్రహ్మతత్వం అని అర్థం.
మరి ఆరు యాజ్ఞికోపనిషత్ యస్య కించ జగత్సర్వం దృశ్యతే శ్రూయతే పివ అంతర్బహిస్సర్వం వ్యాప్య నారాయణ స్థిత అని మంత్రపుష్పం కొనియాడివన్ ఈశ్వరుడే లోపల బయట ఈ జగత్తంతా వ్యాపించి ఉన్నాడు. కనిపించేది వినబడేది ఒక జగత్తు నారాయణుడు లేక తన ఉనికిని సంపాదించుకుని లేదు. అంతటా నిండి ఉన్న పరతత్వాన్ని ఫలితార్థం. ఏడో అర్థం నరాజ్ఞాతాని తత్వాని నారాయణీతి తతో విదుః తామ్యేవ చయామంతస్తేన నారాయణ స్మృత. మహాభారతం ఉద్యోగ పర్వం ఒకటి ఒకటి మూడు. ఇరవై నాలుగు తత్వాలు లేక పదిహేడు తత్వాలకు నారాలు అని పేరు. మన శరీరంలోని తత్వాలే తన నివాస స్థానం కావున నారాయణుడు అని పేరు స్థిరం. ఎనిమిది నారాయణం జీవానం అయినత్వాత్ ప్రళయ ఇతి నారాయణ. ప్రళయకాలంలో జీవులు ఎవరి ఎందు లయించుందరో చివరందరికీ పొందగిన తత్వమే నారాయణ అనే ఒక ముఖ్య అర్థం. నారాయణాయ తొమ్మిదో అర్థం. నమ ఇత్యయమేవ సత్యః సంసారఘోర విష సంహారణాయ మంత్రః శృణ్వంతు భవత్యమతయో యత్యో యత్యో అస్తరాగాః ఉచ్చైశ్వరముపదిశ్యామః ఊర్ధ్వబాహు. నారాయణమేవ నమః అను మంత్రము సత్యమైనటిది. సంసారం అనుడి మహాభయంకరము విషమును అపహరించిన మహామంత్రం. ఓ యతీశ్వరులారా, రాగద్వేషాలు వీడి మంచి మనస్సు ఈ మంత్రాన్ని వినండి. నేను చేతులెత్తి మీ అందరికీ నేను ఈ మంత్రం ఉపదేశించున్నాను. ఇందువల్ల నిత్యం యతీశ్వరులు ముప్పై ఆరు వేల ఓంకారం జపి జపి చేయుచుందరు. ఎవరైనా తన వద్దకు వచ్చి నిత్యం నారాయణ స్మరణ ఏమరకు చేయుచు తనకు నమస్కరించు వారి వల్ల అష్టాక్షర మంత్రం వినుచు ఒక్కొక్క నమస్కారానికి ఒక్కొక్క పేరు నారాయణ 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 అని జపించును. దీంతో సమానమైన మంత్రరాజం వ్యాసాచార్యుడు ఇంకొక నిర్దేశించినట్టు కానరాదు. ఇది శంకరాచార్య గురు శిష్య పరంపరా ప్రాప్తం. ఈ సందర్భంగా నరా శబ్దానికి కూడా అర్థం అప్రస్తుతం కాదనుకుందరు. నయతీతి నరః ప్రోక్త పరమాత్మ సనాతన అని వ్యాసవచనం అనగా సనాతనుకు పరమాత్మ నరుడని చెప్పబడుచును. లేదా జీవపరంగా చెప్పిన నయతి స్వ స్వవశం సర్వం ఇతి వరహ, ఎదుట ఉన్న ప్రతిదాన్ని తన వశం చేసుకున్న గోరువాడు అర్థం కూడా చెప్పనను. తదుపరిణామం మాధవ మూడు మాధవ జన మాధవుని కొరకు నమస్కారం. ఒకటో అర్థం మాయా ధవ లక్ష్మీదేవి భర్త అయిన వాడు కావున మాధవుడు. రెండు యదోహ జ్యేష్ఠ పుత్ర తద్వంశభవత్వాత్ మాధవ ఇతి నామ. యదు మహారాజు సంతానములో పెద్దవాడు మధు అని పేరు గలవాడు. అతని వంశమునందు జన్మించిన వాడు అవటం వల్ల మాధవుడు అని పేరు కింద. యదు వంశములో పుట్టడం చేత యాదవుడు అన్నట్లు వలె తెలియను. మాధుయతే శత్రువునితి మాధవ ధూంచు కంపనేను ధాతు రూపమున శత్రువును కంపింపజేయవాడని అర్థం. నాలుగు మధు విద్యా అవబోధ్య తత్వాద్ మాధవ. ఇతడు మధు విద్య చే తెలియదగిన వాడవటం మాధవుడు అని పేరు. మధు విద్య అనగా బ్రహ్మ విద్య. ఈ విద్య అనుభవానికి వచ్చిన పరబ్రహ్మానుభవం కలిగిన సంసారము నుండి జనన మరణ ప్రవాహం నుండి ముక్తి కలిగిన బోధార్కోపనిషత్తులో కలదు. ఈ విషయాన్ని వ్యాసాచార్యుడు ఒక చోట తెలుపును. మధు విద్య చే తెలియదగిన వాడు కావున మాధవుడు. ఐదు. మౌనాస్ ధ్యానాస్ యోగాస్య విద్ధి భారతం మాధవం. ఓ భారత, నీ మౌనం వల్ల నిత్యం అత్యేకాకారంగా చించడం యోగం వలన మాధవుని తెలుసుకోగలవు. లేకున్నా మాధవుని తెలుసుకుంటే కష్టం. విష్ణు పురాణం, అది భారతం. ఆరు. మాయా విద్యాయా ధనం మాధవ. విద్యకి అధిపతి అయిన వాడు. మా విద్యా చహరే ప్రోక్త తస్య ఈశో యతో భవాన్ తస్మాన్మధ మాధవనామాపి ధవస్వామీతి శబ్ద శబ్దిత. బ్రహ్మ విద్యాధిపతి కావున మాధవుడు అని పేరు. హరివంశం. మధు అనగా మద్యము వలె తేనె వలె మిక్కిలి ప్రీతిపాత్రమైన భక్తులకు తన అవతారమూర్తి యందు మైకము కలుగజేసేవాడు. అట్టి మధు విద్య చే తెలియదగిన వాడు లేదా మధువలె మిక్కటమైన ప్రీతిపాత్రుడు కావున మాధవుడు. స్వస్తి. జయ శ్రీ.